Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చెయ్యగలరు. కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, పాపం నుండి రక్షించబడి దేవుని రక్తంతో కడుగబడి నీతికి దాసులంగా జీవించే మనము దేవుడు ఏర్పరచుకున్న జనాంగంలో ఉన్నాము. ఇటువంటి మనలను దేవుడు ప్రతి నిత్యము చూస్తూనే ఉంటాడు. మన పరిస్థితులను గమనిస్తూనే ఉంటాడు. మనకేం బాధ కలుగుతుంది, మనం ఎలాంటి శోధనలో ఉన్నామో, ఏ విధమైన శ్రమల చేత బాధపడుచున్నామో, మనకు ఎవరు విరోధంగా ప్రవర్తిస్తున్నారో, మనుషులు ఎలాంటి హాని మనకు చెయ్యాలని ప్రయత్నిస్తున్నారో, ఎటువంటి భయాలతో ఈనాడు మనం కృంగిపోతున్నామో ఆ దేవునికి సమస్తము తెలుసండి. కొన్నిసార్లు మన బాధలు, మన సమస్యలు, మనం పడే మాటలు దేవునికేం తెలియవులే అని ఎంతో బాధపడతాము. ఇంతగా సూటిపోటి మాటలకు గురవుతుంటే నా పక్షమున ఎవరూ లేక నన్ను ఒంటరిని చేసి నన్ను కన్నీటికి గురిచేసే మనుషులను దేవుడు చూడట్లేదా? చూస్తే నాకెందుకు సహాయం చెయ్యట్లేదు? దేవుడే చూస్తే నా విరోధుల విషయమై ఎందుకు కార్యం చెయ్యట్లేదు? ఎంతకాలం నాకీ బాధలు? ఎంతవరకు నేను వారి మాటలను భరించాలి? ఈనాడు సంఘంలో, చుట్టుప్రక్కల మా బంధువుల దగ్గర మమ్మల్ని వారు దోషులనుగా చేస్తున్నారు. లేనిపోని చెడ్డ మాటలు మా గురించి చెబుతున్నారు. మా సాక్ష్యాన్ని పాడు చేస్తున్నారు. వారి నుండి మాకు విడుదల రాదా? వారిక మారరా అని ఈనాడు మనమెంతో బాధపడుతున్నాము కదండి. అన్నీ తలుచుకుంటూ ఎంతో కన్నీరు కారుస్తున్నాము కదా. ప్రియదేవుని బిడ్డ, యెహోవా దేవుడు మన పక్షమున ఉన్నాడు. మనము భయపడొద్దు, కృంగిపోవద్దు, ఏడవవద్దు. నరులు మనకేమీ చెయ్యలేరండి. ఎంతకాలం వారు భయపెడతారు చెప్పండి? అంతవరకు మన దేవుడు వారి విషయమై కార్యం చెయ్యలేడంటారా? తప్పకుండా చేస్తాడు. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఆయనే మనకు వెలుగుగా, మనకు రక్షణగా, ప్రాణదుర్గముగా ఉన్నాడు. మనము ఎవరికీ భయపడొద్దు, జడియవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తుడైన దావీదు గారు ఎంతో ధైర్యంగా ఈ మాట చెబుతున్నాడు. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చెయ్యగలరు అని. ఇంత ధైర్యంగా ఈ మాటను భక్తుడు పలుకుతున్నాడంటే దానికి కారణం ప్రార్థన.
ప్రార్థనే మనలో ధైర్యాన్ని, ఆశను, నమ్మకాన్ని నింపుతుంది. మనం దేవునిపై ఉంచిన విశ్వాసమే మన జీవితంలో కార్యాలను జరిగిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా ప్రతి సమస్యకు, శ్రమకు, విరోధులకు భయపడకుండా, ఇక నా జీవితం అయిపోయినట్లే అని కృంగిపోకుండా ధైర్యంతో ఉండు. నీ ప్రతి భారాన్ని నీ పక్షాన పోరాడే దేవునికి అప్పగించు. ఓపికతో, విశ్వాసంతో ప్రార్థించు. గట్టి నమ్మకముంచు, నా దేవుడు నా పక్షమున ఈ కార్యాన్ని చేస్తాడని. ప్రియులారా, మనం భయపడితే, బాధలను బట్టి కృంగిపోతే మనకు హఠాత్తుగా ఉరి వస్తుంది. సాతానుడు ఇంకా మనల్ని బలహీనపరుచుతూనే ఉంటాడు. ఈనాడు సాతానుని ఎదిరించాలంటే ప్రార్థన అనే ఆయుధాన్ని మనము నిత్యము ధరించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వినే నువ్వు పరిస్థితులను బట్టి భయపడుతున్నావా? నీ శత్రువులు, నీ పగవారు, నువ్వంటే గిట్టని వారు నీకేమైనా హాని కలిగిస్తారని, నీ కుటుంబాన్ని ఏమైనా చేస్తారని భయపడుతున్నావా? నీ ఉద్యోగ స్థలంలో వ్యతిరేకతలా? నువ్వెళ్లే సంఘంలో నీకు బాధలా? నువ్వు చదువుకునే కాలేజీలో, స్కూల్లో, యూనివర్సిటీలో అందరూ నీకు విరోధులవుతున్నారా? నిన్ను అనేక రకాలుగా వేధిస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు గారికి ఎటువైపు చూసినా శత్రువులే, సమస్యలే, శోధనలే. ఇంట్లో వారే తనను చంపాలని నిత్యము ప్రయత్నించేవారు. అన్ని భయాన్ని కలిగించే పరిస్థితులే ఎదుర్కొన్నాడండి. ఆపదల నుండి తప్పించుకోవాలని కొండలలో, గుట్టలలో తలదాచుకునేవాడు. నిత్యము ప్రాణభయంతో జీవించాడు. అలాంటి భయాలలో కూడా దేవునిని విడిచిపెట్టలేదు దావీదు గారు. ప్రార్థనను మానలేదు. నేను దేవుని యందు నమ్మికయుంచియున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చెయ్యగలరు అనే నిశ్చయతతో దావీదు గారు దేవునినే గురిగా చేసుకుని ముందుకు సాగాడు. కేవలం దేవునిని మాత్రమే ఆశ్రయించినాడు. కాబట్టి ప్రతి పరిస్థితి నుండి కూడా రక్షించబడ్డాడండి. ఈ రోజు నుండి నువ్వు నేను కూడా నా దేవుడు నాకు తోడయ్యున్నాడు, శరీరధారులు, మనుషులు, నరులు నన్నేమి చెయ్యలేరు అనే విశ్వాసంతో ప్రార్థిస్తూ ముందుకు సాగితే దేవుడు తప్పకుండా మనకు గొప్ప విజయాన్నిస్తాడు. ప్రియ విశ్వాసి, ఇంతవరకు నువ్వు ఎలాంటి భయాల మధ్య జీవించినప్పటికీ, ఎందరిని బట్టి భయపడినప్పటికీ ఈ దినము నుండి ఆ భయాలనన్నిటినీ విడిచిపెట్టు. ఎందుకంటే నీ దేవుడు గొప్పవాడు, నీకు సంపూర్ణ సహాయం అందించే శక్తి గలవాడు. కాబట్టి నీ భయము, నీ బాధ, నీ కష్టము, నీ శ్రమ సమస్తము దేవునికి చెబితే తప్పకుండా ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ప్రతి పరిస్థితి నుండి నిన్ను విడిపించుతాడు. నీకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏడుస్తూ కూర్చోకు, వాటిని వీటిని తలుచుకుంటూ కృంగిపోకు. నీ దేవుని పాదాల వద్ద సాగిలపడి ఏడువు, కన్నీరు కార్చు, దుఃఖించు. అప్పుడు నీ దేవుడు నీ జీవితంలో నీ దుఃఖానికి తగినట్లుగా, నీ కన్నీటికి తగినట్లుగా గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడివైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, నరులు మాకేమి చెయ్యగలరు, మా పక్షమున మీరున్నారని, మమ్మను భయపడొద్దని మీరు సెలవిస్తూ వచ్చిన మాటలన్నిటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే దేవా, ఈనాడు మేము రకరకాల పరిస్థితులను బట్టి ఎంతో భయపడే వారిమిగా, బాధపడే వారిమిగా ఉంటున్నాము దేవా. దినమంతా కన్నీరు కార్చే పరిస్థితుల మధ్య జీవిస్తున్నాము దేవా. దయచేసి మాలో నుండి ఈ భయాలను దూరపరచండి దేవా. ఎప్పుడైతే మిమ్మల్ని సేవిస్తామో, ఎప్పుడైతే మీకు మొరపెడతామో అప్పుడే భయం నుండి విడుదల కలుగుద్దన్నారు. దయచేసి ఈ దినము నుండి మీకు ప్రార్థించే వారిమిగా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా, ధైర్యవంతులంగా జీవించుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు, మీ గొప్పతనాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమంతా మీరే వారిని రక్షించండి. బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి అయ్యా. బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, బలాన్ని, శక్తిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడ్డులు, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి, విరోధుల నుండి, శత్రువుల నుండి, సాతాను అంధకార క్రియల నుండి, దురాత్మ శక్తుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ దినమున వ్యవసాయం చేస్తున్న బిడ్డల కష్టాన్ని మీరు ఫలింప చెయ్యండి దేవా. ఈ విధంగా బిడ్డలైన వారు ఎంతో కష్టపడుతుండగా, ప్రయాసపడుతుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధలను అనుభవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఇబ్బంది నుండి, కొరత నుండి, అక్కర నుండి బిడ్డలు మీరు కాపాడండి దేవా. వారు చేసే పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పులు సమస్యల నుంచి బిడ్డలకు విడుదలను దయచేయండి ప్రభువా. అప్పు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సాటి అయిన సహకారం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సేవకులు, సేవకురాలు, వారి కుటుంబం, వారి బిడ్డల్ని మీరు దీవించండి. సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, ఆటంకాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతనమైన ఆత్మలు రక్షించబడుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ యొక్క కన్స్ట్రక్షన్స్ అంతట్లో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కట్టేవారికి మీ యొక్క మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. ఈనాడు ఎందరైతే బిడ్డలు రక్షించబడి ఆత్మీయంగా మేలు పొందాలని ఆశపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ బలాన్ని అనుగ్రహించండి. ఆత్మానుసారంగా జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. శరీర కార్యములను విడిచిపెట్టే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుచు కోర్టు చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దృష్టించండి దేవా. వారి బాధలను మీరు తీర్చండి దేవా. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహ నిర్మాణాలు స్టార్ట్ చేసుకోవాలని లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. మీ చిత్తమైతే లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎంతో మంది బిడ్డలు వ్యాపారాలు చేయాలని, వాహనాలు కొనాలని, ఇతర అప్పులు తీర్చాలని లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీ చిత్తమైతే సకాలంలో పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అనారోగ్య సమస్యలతోటి బాధింపబడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జబ్బు, వారి వ్యాధి, రోగం ఎలాంటిదైనప్పటికీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే వారి స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బంధువులను, స్నేహితులను, సంఘస్థులను కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల్ని ఆదరించండి, ఓదార్పుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిని కోల్పోయిన బిడ్డలను, తండ్రిని కోల్పోయిన బిడ్డలను, భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. మీరే వారికి తల్లిగా తండ్రిగా ఉండి ఆదరించండి దేవా. ఆత్మీయ భర్తగా ఉండి పోషించండి దేవా. నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, మీ రెక్కల చాటున వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. మీరే వారిని పోషించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వనస్తుల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి. అత్యధికంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి, దుష్టు నుంచి రక్షించండి. చిన్ననాటి నుంచే సృష్టికర్త అయిన మిమ్ములను స్మరణకు తెచ్చే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ ఎలాంటిదైనప్పటికీ కూడా మీ చిత్తమైతే బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నారని నమ్ముచూ స్తుతిస్తున్నాము తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.